pushparaj మళ్లీ ట్రెండింగ్లో, గంగమ్మ థల్లి అవతారంలో లీక్ అయిన ఫోటో వైరల్. పుష్ప: the rule షూటింగ్లో ఉన్న అల్లు అర్జున్ ఫోటో ఒకటి లీక్ అయి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ ఫోటోలో అర్జున్ గంగమ్మ థల్లి అవతారంలో కనిపిస్తున్నారు. ఈ లుక్ని ఫస్ట్‌లుక్ పోస్టర్లో చూపించారు కూడా. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పుష్ప: ది రూల్ 2024 ఆగస్టులో థియేటర్లలో గ్రాండ్గా విడుదల కానుంది. పుష్ప 2 మేకర్స్ స్పెషల్ పోస్టర్తో మరోసారి విడుదల తేదీని ఖరీఫు చేశారు. ఈ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న సినిమా 2024 ఆగస్టు 15న బహుభాషల్లో విడుదల కానుంది. తాజాగా పుష్ప 2 సెట్స్ నుంచి అల్లు అర్జున్ ఫోటో ఒకటి లీక్ అయింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఫోటోలో అర్జున్ చీరె లాంటి దుస్తులు ధరించినట్లు కనిపిస్తున్నారు. అర్జున్ చీరెలో ఉన్న ఫస్ట్‌లుక్ పోస్టర్ గుర్తుందా? ఈ లీక్ అయిన ఫోటో ఆ పోస్టర్ను గుర్తుకు తెస్తుంది.